namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలిలో గంజాయి విక్రయిస్తున్న ముఠాను అరెస్ట్ చేసిన పొదిలి పోలీసులు. ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు డీఎస్పీ లక్ష్మీనారాయణ పొదిలి పోలీస్ స్టేషన్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో ఆరుగురు సభ్యులతో కూడిన గంజాయి విక్రేతలను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. వీరిలో బీహార్ రాష్ట్రానికి చెందిన వారు నలుగురు ఉండడం విశేషం. గంజాయి ముఠాను పట్టుకున్న పొదిలి సిఐటి వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమన మరియు సిబ్బంది గౌతమ్ శివారెడ్డిలను అభినందించిన డీఎస్పీ, ఎస్పీ ద్వారా రివార్డు ఇప్పించేలా కృషి చేస్తామని వెల్లడి.
పైన ఈరోజు మన పొదిలి ఏరియాలో ఒక సాయి కుమార్ రెడ్డి అనే అతను, బాబురావు అనే అతను ఇద్దరు ఈ గంజాయి అక్కడి నుంచి బీహార్ వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసుకొని ఇక్కడ కొద్ది కొద్దిగా తాగే వాళ్ళ కోసం పొట్లాలు కట్టి అమ్ముతూ వాళ్ళతో వ్యాపారం చేస్తున్నారనే సమాచారంతో పాటు రాబడిన సమాచారం పైన ఈరోజు పొదిలిలో దాడులు చేసి వాళ్ళు వాళ్ళని వాళ్ళతో పాటు వాళ్ళకి ఒరిస్సా నుంచి గంజాయి తీసుకువచ్చే బీహార్కు చెందిన విక్రమ్ కుమార్, సుజీత్ కుమార్, పవన్ కుమార్, దీప్ కుమార్ అనే ఆ నలుగురిని కూడా కలుపుకొని ఈ నలుగురు అక్కడి నుంచి ఒరిస్సా నుంచి గంజాయి తీసుకొచ్చి వీళ్ళకి సప్లై చేస్తూ ఉంటే వీళ్ళు ఇక్కడ లోకల్ గాను ఎక్కడెక్కడ పక్క జిల్లాల్లో కానీ పక్క ఏరియాలో కానీ వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గరికి ఆ కన్జ్యూమర్స్ ఉంటారు కదా, వాళ్ళకి అమ్ముతూ ఈ విధంగా ఉన్నారనే సమాచారం పైన ఈ ఆరు మందిని ఈరోజు పొదిలి ఏరియాలో మా సిఐ సిఐ గారు, పొదిలి సిఐ టి వెంకటేశ్వర గారు, వేమన ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో సకాలంలో స్పందించి వాళ్ళని చాకచక్యంగా పట్టుకొని వారి వద్ద నుంచి ఆరు కేజీల ఎనిమిది కేజీల ఆరు ఐదు గ్రాముల గంజాయిని ఈరోజు స్వాధీనం చేసుకోవడం అనేది. దాని విలువ మామూలుగా జనరల్గా తొంభై ఆరు వేలు అని అనుకుంటున్నాము, ఒక్కోసారి దాని విలువ ఎక్కువ కూడా ఉంటుంది. సో మొత్తం పైన ఆరు మందిని అరెస్ట్ చేసి ఎనిమిది కేజీల ఎనిమిది పాయింట్ ఆరు ఐదు కేజీల గంజాయిని ఈరోజు సీజ్ చేసి వాళ్ళని ఆరు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా బాగా స్పందించి ఈ గంజాయి నివారణ కోసం కృషి చేసిన మా సిఐ గారిని, ఎస్ఐ గారిని మా ఎస్పీ గారు బాగా అభినందించారు. మేము కూడా అభినందించి వీళ్ళకి తగిన రివార్డులు కూడా ఇస్తారని చెప్పడం జరిగింది. సో వీళ్ళ ఈ గంజాయి చూసింటారు కదా మీరంతా. సో మేము మళ్ళా ఇది ఈ సందర్భంగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసేది అంటే ఇటువంటి గంజాయి రహిత సమాజం కోసం ఎవరైనా సరే ప్రజలు కానీ, పిల్లలు కానీ, స్కూల్ వ్యక్తులు కానీ, వ్యక్తులు కానీ, మీడియా వాళ్ళు కానీ ఎక్కడున్నా కానీ గంజాయికి సంబంధించిన అమ్మే వాళ్ళు కానీ తాగే వాళ్ళకి సంబంధించిన ఆ సమాచారము మాకు సకాలంలో అందించగలిగితే మేమంతా తీవ్రంగా ఎటువంటి వెనకడుగు వేయకుండా వాళ్ళందరినీ పట్టుకొని ఈ గంజాయి రహిత సమాజం కోసం మేము తీవ్రంగా కృషి చేసే సిద్ధంగా పోలీస్ వ్యవస్థ ఉందని మీకు అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఈ విషయాలన్నీ మీతో పంచుకోవడం జరిగింది. Thank you, thank you very much.
వాటర్ మీద పక్కన.